హలో అండి, hi, welcome back to our channel. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవని ఫీల్ అయిన వాళ్ళు ఒక మూడు నాలుగు టమాటాలు ఉంటే చాలండి, ఇలాంటి ఎంతో టేస్టీగా కమ్మగా ఉండేటువంటి masalatamotocurry అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనకి టిఫిన్స్లోకి అలాగే బిర్యానీ, బగారా రైస్ ఇలా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకోండి. దీంట్లో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి హోల్ గరం మసాలా అన్నీ వేసుకోండి. దీంట్లో చెక్క, మొగ్గ, జీలకర్ర, బిర్యానీ ఆకు ఇవి కాస్త చిటపట్లాడాక ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయలని మీకు వీలైనంత సన్నగా తరుక్కొని వేసుకొని, ఇవి వేగేలోపు ఉల్లిపాయలు మనం దీనిలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలు ఒక గుప్పెడు వేసుకోండి. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూను నువ్వులు, ఎండు కొబ్బరి ముక్క ఒక పెద్దది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకొని ఇప్పుడు వీటిని కొన్ని వాటర్ వేసుకుంటూ మనము పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. మనం ఈ పేస్ట్ చేసేలోపు ఉల్లిపాయలు ఇలా వేగుంటాయి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ వేసి ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కాసేపు వేయించండి. ఇలా మొత్తం పచ్చివాసన పోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాని ఇందులో వేసేసేయండి. ఇప్పుడు దీంట్లో కూరకు సరిపోయినంత పసుపు, అలాగే ఉప్పు, కారం ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక మనం వేసిన ఈ మసాలా అంతా వేగేదాకా ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. ఇలా వేగితే మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది చూసారా. ఇలా పైకి వచ్చాక ఇప్పుడు మీకు కావాల్సిన టమాటా పైన ఎడ్జ్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాని చాకుతో కానీ స్పోర్క్తో కానీ ఇలా లోపల ఒక్కసారి ఇలా గుచ్చినట్టుగా చేయండి. అలా చేయడం ద్వారా మనకి మసాలా అనేది టమాటా లోపలికి వెళ్ళి చక్కగా మసాలా పడుతుంది. అంతేకాకుండా లోపల ఉన్న జ్యూస్ లాంటిది బయటకు వచ్చి మనకి టమాటా కూడా ఈవెన్గా కుక్ అవుతుంది. ఇలా కట్ చేసుకొని మధ్యలో పెట్టుకోండి. చూడండి, మరొకటి చూపిస్తున్నాను. పైన ముచ్చుకు అనేది కట్ చేసి స్పోర్క్తో కానీ చాకుతో కానీ ఇలా ఒక ఐదారు సార్లు నాట్లలాగా పెట్టుకోండి. ఇలా కొంచెం మెత్తగా చేత్తో అన్న తర్వాత అలా మీకు కావాల్సినన్ని టమాటాలని చుట్టూ మసాలాలో పెట్టేసుకోండి. వీటిని ఏమాత్రం కదపకుండా మూత పెట్టి ఆ పైన లేయరు టమాటా అనేది మనకి మంచిగా మగ్గేదాకా ఒక్కొక్కసారి కలుపుకుంటూ మగ్గించుకోండి. ఒక్కోసారి మనకి టమాటాలే ఉన్నాయి, ఏమీ లేవు, కానీ టేస్టీగా కూర కావాలి అన్నప్పుడు ఏం టెన్షన్ పడకుండా ఒక్కసారి ఉన్న నాలుగు టమాటాలతో ఈ కూర ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి. కాకపోతే మనం ఈ టమాటా అనేది కరెక్ట్గా కుక్ చేసుకోవాలి. ఇలా చూడండి, కాస్త మగ్గిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని మరొక మూడు నాలుగు నిమిషాలు మగ్గించుకోండి. మూత పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్ మీద ఒక్క ఐదు నిమిషాలు ఓపిక పడితే టమాటాలు అనేది చక్కగా మగ్గిపోతాయి. చూడండి ఎంత బాగా ఆయిల్ పైకి వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మూత తీయగానే మసాలా స్మెల్ సూపర్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది రైస్లోకే కాదండి, మనం దోశ, ఇడ్లీ అలా అయినా చపాతీ రోటీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా మంచిగా మగ్గిన తర్వాత ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకొని దగ్గరగా వచ్చే వరకు ఉడికించండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత గరం మసాలా కూడా వేసుకోండి. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో, టమాటాలు టమాటాలుగా ఉంది, కూర వెరైటీగా ఉంది. ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇంట్లో ఏమీ లేవని హడావిడి టెన్షన్ పడకుండా ఇలా ఒకసారి మసాలా గ్రేవీ ట్రై చేయండి. వెజ్ తినని టైంలో నాన్ వెజ్ తినాలి అనిపించినప్పుడు ఒకసారి ఈ కర్రీ ట్రై చేసి చూడండి. మళ్ళీ నాన్ వెజ్ తినాలని కోరిక కూడా రాదనమాట, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.